మిత్రులకు అందరికీ నమస్కారం. మేము సోమవారం గ్రామంలో భూమి కొనుక్కున్నామండి. మా అత్తగారు పేరున ఒక 20 ఎకరాల 6 సెంట్లు, మా ఆవిడ పేర 18 ఎకరాల భూమి 2006లో కొనుక్కుని వాటికి గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా ఆన్లైను, పాస్బుక్, ఖాతా నెంబర్లు మ్యూటేషన్ అయ్యి ఉందండి. తర్వాత నేను ఒక 2-3 నెలల క్రితం భూమి అమ్ముకుని అది రిజిస్ట్రేషన్ చేయించుకుందామని చూస్తే అది రెడ్ మార్క్లో పెట్టి ఉంది. తర్వాత మేము ఎంఆర్ఓ గారిని కలిసాం. ఎంఆర్ఓ గారిని కలిస్తే దాన్ని చేయటం కుదరదు అని అన్నారు. తర్వాత మళ్ళీ మాకు తెలిసిన ఆయన్ని ఎవరినో తీసుకుని వెళ్తే 5 లక్షలు డబ్బులు ఇస్తే కనుక చేస్తానన్నారు. ఈలోపు మళ్ళీ మంత్రి గారిని కలిసాం. ఏ డబ్బులు 5 లక్షలు అడుగుతున్నారు అని మంత్రి గారిని కలిసి మంత్రి గారితో చెప్పి వెళ్ళాము. 5 లక్షలు ఇవ్వకోకుండా అసలు చేసే ప్రసక్తే లేదని చెప్పారు. 5 లక్షల రూపాయలు ఏమండి? పార్థసారథి గారు అండి, కొలుసు పార్థసారథి గారు. 5 లక్షలు ఇవ్వకోకుండా కుదరదంటే ఇది అయ్యే పని కాదు అనే ఉద్దేశంతో ఎక్కడో అప్పు తీసుకుని ఒక 5 లక్షల డబ్బులు పట్టుకెళ్ళి ఇచ్చామండి. అది ఇచ్చిన తర్వాత మనకి రికార్డుగా రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే ఆన్లైన్లో 1B అడంగులు రావాలండి. ఆవిడ ఖాతా నెంబర్ ప్రకారంగా 1B చేశారు. 1B చేశారు. ఒకళ్ళకి 20 ఎకరాలు 6 సెంట్లు, ఒకళ్ళకి 18 ఎకరాలు 1B మీద వచ్చింది. కానీ రిజిస్ట్రేషన్కి అడంగులు కూడా కావాలి. మాకు అది తెలియక మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళిన తర్వాత ఇది 1B కాదండి, అడంగుల్లో కూడా రావాలి అనే ఉద్దేశంతో మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్తే మళ్ళీ 5 లక్షలు అడుగుతున్నారు. నేను ఈ రాజకీయ నాయకుల దగ్గరకు కానీ ఇటు కానీ తిరిగి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడకి 5 లక్షలు ఇచ్చేపాటికి నాకు అక్కడ ఇక్కడ తెచ్చి 20 లక్షలు ఖర్చు అయిపోయింది. 20 లక్షలు ఖర్చు అయిపోతే మళ్ళీ 5 లక్షలు అడుగుతున్నారు, అడంగులు రావాలి. ఏంటి అసలు మేము ఇక అంత భరాంచలేమండి, మీరు చేసి పెట్టాలి అంటే ఇక అక్కడి నుంచి మా మీద అసలు మీరు ఫారెస్ట్ భూమి ఇదిగోనండి, నేను 2006లో ఇవన్నీ నా ఒరిజినల్ డాక్యుమెంట్లు. మా సాగులో మేము వ్యవసాయం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మీరు ఫారెస్ట్లో ఉండాలంటారు, కాసేపు కాసేపు అసలు మీరు ఏరే నెంబర్లో ఆక్యుపై చేశానంటున్నారు. ఇట్లా రకరకాల మాటలు మాట్లాడి వేరే వాళ్ళకి నాకు మా భూమి మధ్యలో మా పక్క రైతు పూర్ణారెడ్డి గారు అని 1963వ సంవత్సరంలో కొన్నారు. 63వ సంవత్సరంలో కొని వారు ఇది గుడివాడండి, మాదేమో ముసునూరు మండలం, ఇది చాట్రాయి మండలంలో ఉన్న భూమి. అక్కడ కొంతమందిని ఇసుగొలిపి మా భూమికి మాది 3 ఎకరాల 15 సెంట్లకి, రెడ్డి గారిది 4 ఎకరాల 30 సెంట్లకి కలిపి 7 ఎకరాల 45 సెంట్లు ఆక్యుపై చేసి ఫెన్సింగ్ వేసారండి. నైట్ నైట్ వేస్తున్నారు. ఈ చేలోకి వెళ్తే మమ్మల్ని కొట్టి భయభ్రాంతులను చేసుకుంటూ అసలు చేలోకి మా చేలోకి మేము వెళ్ళటానికే భయపడి మాకు మంత్రి గారు అండ ఉంది, లేకపోతే ఎంఆర్ఓ గారు మా చేతిలో ఉంది. దీని అంతటికీ వాళ్ళు చేలో మా మనుషులు మేము వెళ్ళినప్పుడు మాట్లాడే మాటలు, మేము మంత్రి గారికి 50 లక్షలు ఇచ్చాం, నువ్వు ఇస్తే ఏమిస్తావు, లేకపోతే ఎంఆర్ఓకి మేము 20 లక్షలు ఇచ్చాం, నువ్వు ఇచ్చింది 5, మాకు ఈ భూమి మాది అని పూర్తి కబ్జా చేసి ఫెన్సింగ్ వేశారు. మా చేలోకి వెళ్తే ఇప్పుడు నాకు ప్రాణహాని ఉంది. ఇందుట్లో వాళ్ళు ఒక అతను నా చేలోకి వచ్చిన ఆయన, ఒక ఆయన మర్డర్ కేసు ఉంది, ఒక ఆయన అది ఈ ఎంఆర్ఓ గారికి బలైపోయిన వాళ్ళు ఈ ఆరుగురు అండి. తర్వాత నన్ను బెదిరించి ఆయన ఈ పని ఏం చెప్పే
చెప్తాను. ఏ రోజు మినిస్టర్ గారు ఈ రోజు కానీ రోజు రోజు చేత ఎవరి దగ్గరైనా ఒక పైసా తీసుకొని రుజువు చేస్తే నేను సూసైడ్ చేసుకుంటాను.
తగ్గి
కోనేరు మొన్న పెద్ద బడాకోరి భూ కబ్జాదారు. ఖబర్దార్ కోనేరు మొన్న కూడా చెప్తాను. ఏ రోజు మినిస్టర్ గారు ఈ రోజు కానీ రోజు రోజు చేత ఎవరి దగ్గరైనా ఒక పైసా తీసుకొని రుజువు చేస్తే నేను సూసైడ్ చేసుకుంటాను. అంత భరోసాగా చెప్తాను. మా మినిస్టర్ గారు నుంచి మాకంత తెలుసండి, మా చిన్నకారు రైతులందరూ కూడా. అలాగే ఎంఆర్ఓ గారు విషయం, ఎంఆర్ఓ గారు ఎస్సీ ఎస్టీ చిన్న రైతులకి 30 సెంట్లు 50 సెంట్లు రైతులకి పిలిచి మామూలు పనిచేస్తున్నారండి, చేసుకొని ఎలాంటి అవకాశం రాలేదు. అట్లాంటి మామూలుగా ఎంఆర్ఓ గారి మీద దౌర్జన్యకరంగా ఏంటి ఒక ఎస్టీ మహిళని చెప్పి బెదిరించి మీ అంత చూస్తాను ఏకవచనంతో మాట్లాడుతున్నారు, చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఏంటంటే వాళ్ళు మనం డ్యూటీ చేయక తప్ప ఈ గవర్నమెంట్.
ఇట్లా ఈ చల్లగొళ్ళ రాజారత్నం, ఉప్పలపాటి వాసు, చల్లగొళ్ళ జగన్మోహన్ రావు, ఎర్రజోరు రాంప్రసాద్, పెనుమల్లి రామారావు, వీళ్ళందరూ 11-12 మంది నా మీదకి కత్తులు వేసుకుని, కర్రలు తీసుకుని నన్ను భయభ్రాంతులను చేసి, వీళ్ళతో నాకు ప్రాణహాని ఉంది, వీళ్ళ వెనకాల మంత్రి గారు ఉండాలని మాటలు మాట్లాడుకుంటూ చేస్తున్నారు సార్.
రిజిస్ట్రేషన్ చేస్తే మీరు మీ దగ్గర ఎవరు
అసలు కేసు కూడా నేను కేసు పెడతానికి వెళ్తే కేసు మా చేను దగ్గరికి ఏ ఛానల్ ఆ లోకల్లో ఉన్న ఛానల్ వాళ్ళని పిలిచినా కూడా రావట్లేదండి. మాకు వాళ్ళు చెప్తున్నారండి. నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళామండి. ఇవన్నీ చేసామని చెప్పాం. ఆయన ఏమీ చెప్పలేదండి.
స్పందించట్లేదండి.
మేము వెళ్ళినప్పుడు నేను నా ఆవేదన అంతా ఆయన ఎన్నోసార్లు వెళ్ళాను.
చూస్తామని.
వెళ్ళి కలిసినా ఇప్పుడు ఒక బాధితుడిగా వెళ్ళి చెప్పుకుంటే ఆయన స్పందించి ఎంఆర్ఓ గారిని నువ్వు ఈ పని ఏంటి అని అడిగితే ఆవిడ నాకు మేలు చేస్తుంది. మేము చెప్తాం అంటున్నారు, చెప్తున్నారు చెప్పట్లేదు మాకు తెలియట్లే. ఆవిడ నువ్వేం చేస్తావు, నా వెనకాల మంత్రి గారు ఉండాలని ఆవిడ అంటుంది. ఆవిడ ఎస్టీ మహిళ అయి ఉండి ఒక రైతుని ఎన్ని మాటలు అనకూడని మాటలు ఎన్ని మాటలు అంటుందో, వల్గర్ భాష అండి.
మీరు ఏం తీసుకుంటారు?
నువ్వు పీక్కునేదే పీకో నా.